హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు నిద్రపోయే ముందు మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి అయితే చెప్పుకుందామండి. పాజిటివ్ వస్తే పాజిటివ్గానే, నెగిటివ్ వస్తే నెగిటివ్గానే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ది టూ ఆఫ్ వ్యాండ్స్ అండి. సెకండ్ వన్ ఏమో టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, థర్డ్దేమో టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఫోర్త్దేమో చారియటు, ఫిఫ్త్దేమో టెన్ ఆఫ్ వ్యాండ్స్, సిక్స్త్దేమో ఫైవ్ ఆఫ్ సోర్స్, సెవెంత్దేమో హెర్మెట్, ఎయిత్దేమో కింగ్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో ten of pentacle energy, tenth one ఏమో పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మిమ్మల్ని అయితే చాలా మిస్ అయితే అవుతూ ఉన్నారండి. అవి ఎనర్జీలో అయితే కనబడుతూ ఉంది. ఎందుకు అనంటే అక్కడ సిచ్యువేషన్స్ అయితే అంత బాగా లేవండి. లైఫ్లో మొత్తం అన్నీ కోల్పోయిన వ్యక్తిలాగా మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. సరైన డెసిషన్ అనేది తీసుకోలేక మిమ్మల్ని అయితే మిస్ అయ్యారండి మీ వ్యక్తి. తను సరైన నిర్ణయం అనేది తీసుకోకపోవడం వల్లనే మిమ్మల్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ మిస్ అయితే అయ్యారండి. ప్రతి కార్డుకి మళ్ళీ క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీద్దాం. టూ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్గా It's take two అంటే మిమ్మల్ని మిస్ అవుతున్నట్టు, మీ ప్రేమను మిస్ అవుతూ ఉన్నట్లు ఆ పర్సన్కి అయితే అనిపిస్తూ ఉందండి. ఫస్ట్ వన్కి టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. చాలా బాధపడుతూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తి మీకు ఎంత బాధ అనేది కలిగించారో ఇప్పుడు ఆ వ్యక్తి కూడా అంతే పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. దీని క్లారిఫికేషన్గా ఏమొస్తుందో చూద్దాము. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ వ్యక్తి మాత్రం హ్యాపీగా అయితే లేరు, షో ఆఫ్ చేస్తూ ఉన్నారండి. అంటే పరువు ఇమేజ్ అనేది పోతుంది అనేలాగా, నాకేంటి, నాకు అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి, నాకు డబ్బుకు నగా నట్రాకు దేనికి కూడా లోటు అనేది లేదు అని మీ పర్సన్ అయితే తనను తాను హ్యాపీగా ఉన్నట్టు ఒక ఎగ్జిబిషన్లో ఒక పర్సన్ అయితే ఎలా అయితే రెడీ నిల్చొని రెడీ అయ్యి అన్నేసుకొని దానికి రెడీ చేసి ఉంచుతారో అలాగా మీ వ్యక్తి అయితే చాలా హుందాగా ఉన్నట్లు ఎక్స్పోజ్ అయితే చేసి చూపిస్తూ ఉన్నారండి. బట్ అలాగైతే లేరు. మీకు ఇప్పుడు వారి ప్రేమనంతా ఇవ్వాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. చాలా ప్రేమ అయితే ఉంది మీ పైన, విపరీతమైన ప్రేమ అనేది అయితే ఉంది. మీ ప్రేమను వారైతే మిస్ అవుతూ ఉన్నారు. మీరు లేని లోటు అనేది తెలుస్తూ ఉంది. ప్రతిరోజు నిద్రపోయే ముందు మీ పిక్స్ చూడడము, మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోవడము, మీరు తనతోటి మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కటి కూడా మీ వ్యక్తి అయితే గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీరు లేని అంటే ఇప్పుడు లేని ఆ సిచ్యువేషను మీ అవసరం ఏంటి, మీకు ఎంత వాల్యూ అనేది ఇవ్వాలి, నేను గతంలో ఎందుకు ఇవ్వలేదు అనేది కూడా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అనవసరమైన వాళ్ళకి ఎక్కువగా వాల్యూ అనేది ఇచ్చేసి మిమ్మల్ని మిస్ చేసుకొని ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను, నిన్ను నా లైఫ్లో ఉన్నప్పుడు చాలా హర్ట్ చేశాను అని మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్ అవుతూ పడుకునే ముందు డైలీ అయితే మీ పర్సన్ అయితే ఏడుస్తూ ఉన్నారండి. తన కళ్ళ వెంబటి నీళ్లు కూడా కారుతూ ఉన్నాయి. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ మీ వ్యక్తి విపరీతమైన పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ మీరైతే ఎగ్జాక్ట్గా నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి అయితే టూ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ టూ ఇయర్స్ నుంచి కూడా మీరిద్దరూ ఒకరికొకరికి ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా ఎవరి లైఫ్లో వాళ్ళైతే ఉంటూ ఉన్నారు. మీ పర్సన్ మీకు కలిగించిన పెయిన్కి మీరు మీ వ్యక్తి యొక్క మొహం కూడా మీరైతే చూడడం లేదండి. అంత పెయిన్ అయితే మీ పర్సన్ అయితే మీకు కలిగించారు. చాలా పొగరు యాటిట్యూడ్ అనేది అయితే మీ వ్యక్తికి అయితే ఉండేదండి. విపరీతమైన యాటిట్యూడ్ అనేది చూపెట్టి మిమ్మల్ని మిస్ చేసుకున్నారు. అంటే అనవసరమైన దానికి మీ పైన అరుచుకుంటూ, అంటే ఊరికే అనవసరమైన దానికి కూడా ఇంత పెద్ద పెద్ద కేకలు పెట్టి మిమ్మల్ని ఒక బానిసలాగా ట్రీట్ చేసేవారండి మీ వ్యక్తి. కానీ ఇప్పుడు తను అరిచి గీపెట్టి ఎవరిపైన అలా చేసే విధానం అయితే లేదు. తను ఇంకొకరికి బానిసగా మారిపోయి వారి యొక్క పనులు చేసే వ్యక్తిలాగా మీ వ్యక్తి అయితే మారిపోయి ఉన్నారండి. అలాంటి ఎనర్జీస్లో మీ పర్సన్ అయితే ఉండడం అయితే జరిగింది. చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. ఈచ్ అండ్ ఎవ్రీడే మీరైతే గుర్తుకొస్తున్నారు. అక్కడ ఎప్పుడు కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ని అరవడము, తిట్టడము, తను తనకు ఒక రికగ్నిషన్ అనేది లేదండి, ఒక గుర్తింపు అయితే లేదు. మీకు తను ఎలాగైతే చేశారో తనకు అలాంటి చీటింగ్ అయితే ఎదుర్కోవడం అయితే జరిగింది. విపరీతమైన బర్డెన్ అయితే ఉంది. ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా ఇబ్బందులుగా ఉన్నాయి. ఫిజికల్గా కూడా చాలా టార్చర్ అయితే ఉంది. అంటే ఈ వ్యక్తిని అన్ని పనులకు యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారు. తనకి శారీరక శ్రమ అనేది ఎక్కువగా అవుతుంది. మెంటల్ ప్రెషర్ అనేది కూడా చాలా ఎక్కువగా అవుతుంది. ఒక డిప్రెషన్ స్టేట్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు అంటే గతంలో ఎలా ఉండేవారంటే చాలా హ్యాపీగా ఉండేవారండి. మీరు ఉన్నప్పుడు మీ మీ ఎనర్జీ మొత్తం తను లాక్కొని చాలా హ్యాపీగా ఉండేవారు. ఇప్పుడు తనకి ఎవరు కూడా బూస్ట్ వేసి మిల్క్ పోసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి తను ఇప్పుడు చాలా బర్డెన్ సిచ్యువేషన్లో ఉన్నారండి మీ వ్యక్తి. ఇలాంటి పెయిన్ ఫుల్ సిచ్యువేషన్ ఒంటరిగా ఉంటూ ఉన్నారు. తన బాధంతా కూడా ఎవరికి చెప్పుకోవాలో అర్థమైతే కావడం లేదు. ఏం చేస్తే బాగుంటుంది? ఇప్పుడు తను ఒక చీకట్లో ట్రావెల్ చేస్తూ వర్షం పడుతూ ఉంటే ఒంటరిగా నిల్చొని ఉంటే ఎంత భయానకంగా అనిపిస్తుందో ఇప్పుడు వారి లైఫ్ వారికైతే అలా అనిపిస్తూ ఉందండి. చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు మీ వ్యక్తి. ఇంకా అలసిపోయాను, నేను చేయలేను, వీ ఈ థర్డ్ పార్టీ తోటి ట్రావెల్ అంటే అది తన యొక్క ఫ్యామిలీ అయినా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఎవరైనా కూడా తనకైతే తను కోరుకొని వెళ్ళిన అంటే తను మేబీ డబ్బు లస్ట్ కోరుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఇవి అయితే అక్కడ తనకైతే తను అనుకున్న రేంజ్లో అయితే తనకైతే అందడం లేదండి. మళ్ళీ అందువల్ల మీ పర్సన్ మీ మీ యొక్క వాల్యూ అయితే తనకి ఇప్పుడు తెల తెలవడం అయితే అర్థమైందండి. చూస్తూ ఉన్నారనమాట. మీరు ఇక తన లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారా, లేదంటే మీ లైఫ్ మీరు చూసుకొని తనకు ఒక నమస్కారం చెప్పి వెళ్ళిపోతారా అనే విధంగా ఆ పర్సన్ యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. తనతోటి లైఫ్ అనేది మీరు ఎండ్ చేసుకుంటారేమో అనేలాంటి ఆలోచనలు కూడా మీ వ్యక్తికి అయితే ఉన్నాయి. చాలా బర్డెన్ సిచ్యువేషన్లో, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగిందండి. మీ వ్యక్తికి అయితే థర్టీ నుంచి ఫార్టీ ఎయిట్ మధ్యలో అయితే ఏజ్ అయితే ఉంటుందండి. ఇప్పుడు తను మీతోటి ఉన్నప్పుడు తా చాలా ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేసేవారండి. అంటే మెచ్యూరిటీ లేని పర్సన్గా బిహేవ్ చేసుకుంటూ వింత చేష్టలు చేస్తూ మీ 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 when మీ అంటే తను అరుస్తూ మీ వెనకాలనైతే ఒక సైకోలాగా పడేవారండి. చాలా ఇబ్బందులు అయితే పెట్టేవాళ్ళు. అలాంటి పర్సన్ ఇప్పుడు ఒక డ్రింక్ తీసుకుంటూ తను ఎవరితోటి కూడా గ్యాదర్ కాకుండా తన యొక్క ఫీలింగ్స్ ఎవరికి కూడా షేరింగ్ చేసుకోకుండా, అది ఆడవారైనా మగవారైనా అండి. ఆ డ్రింక్ అన్న ఇక్కడ డ్రింక్ వచ్చేసింది కాబట్టి మగవారే అనుకోవద్దు. ప్రస్తుతం ఉన్న సొసైటీలో ఆడ మగ ఈక్వల్ అయితే అయిపోతూ ఉన్నారు. ఎవరికి ఎవరు కూడా తీసిపోవడం అయితే తగ్గడం అయితే లేదు.
ఆడవాళ్ళు అలాగే ఉంటున్నారు, మగవాళ్ళు అలాగే ఉంటూ ఉన్నారండి. ఒక జెండర్ మాత్రమే వేరు, ఇద్దరు కూడా బలాబలాలు అనేటివి అయితే చూపిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు విపరీతంగా. తనకి చాలా పెయిన్ అనేది ఉంది. అసలు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, మీరు ఇక తన లైఫ్లోకి వస్తారా రారా, లేదంటే ఇలాగే లైఫ్ అనేది ట్రావెల్ అవుతుందా అనే విధంగా ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. కావాలనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే నేను వెళ్ళాను, నేను వెళ్ళి ఉండకుంటే బాగుండేది అని కూడా ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తన పైన ఉన్న లస్ట్ ఎనర్జీస్ తోటి, ఇమ్మెచ్యూరిటీ బిహేవియర్ తోటి, యాటిట్యూడ్ అనేది చూపెట్టి, నాకున్న అధికమైన కోరికల వల్ల నేనైతే వెళ్ళాను, వాళ్ళైతే అంత మంచి వాళ్ళు కారు, బ్యాడ్ పీపుల్ తోటి నేను లివింగ్లోకి అయితే వెళ్ళాను, నేను చేసింది చాలా తప్పే, కానీ ఆ తప్పు నేను ఒప్పుకోలేను, ఎందుకంటే నాకు చాలా పొగరు అనేది ఉంటుంది, నేను ఇప్పటికిప్పుడు ఎవరి ముందు నేను తగ్గి నిల్చోలేను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. మీతోటి మాత్రం హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ మీకు పిల్లలు ఉన్న వాళ్ళైతేనేమో మీ పిల్లలకి మంచి స్టడీస్ ఇట్లా ఇవ్వాలని ఆ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. లేదంటే మీకు ఇంకా చిల్డ్రన్ అయితే లేనట్లయితే మీ పర్సన్ మీ మీతోటైతే చిల్డ్రన్ ప్లానింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీరు తన దగ్గరికి వెళ్ళిన తర్వాత లేదా వారు మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరైతే వ్యూవర్స్ అయితే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇలాంటి థాట్స్ అయితే తనకైతే ఉన్నాయి. తను మీతోటే సంతోషకరమైన లైఫ్ జీవితం అనేది అయితే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. తనకి ఇక ఎవ్వరు వద్దు అనే సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. నాకు ఇప్పటికే పబ్లిక్గా ఇమేజ్ పోయిందంత చాలు, నేను చాలా హ్యాపీగా ఉన్నట్టు నటిస్తూ ఉన్నాను, ఇక పైన నేను నటించలేను, నేను ఒక వారియర్ లాగా నేనైతే ఫైట్ చేశాను, ఇక నేను చెయ్యలేను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అన్నీ కోల్పోయిన తర్వాత తనకి జ్ఞానోదయం అయితే కావడం అయితే జరిగిందండి. పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీకు మళ్ళీ ప్రపోజల్ అనేది పెట్టాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి కలవాలని, మీతోటి రీయూనియన్ జరగాలని ఆ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారండి. మీ వ్యక్తి ఇవి పాజిటివ్ థింకింగ్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ మీ గురించి ఎలాంటి నెగిటివ్గా ఆలోచించడం లేదు. తను మీకైతే ద్రోహం చేసింది ప్రతి ఒక్కటి కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. అంటే ఒక గోల్డ్, ఒక ఫిజికల్గా మిమ్మల్ని అన్ని విధాలుగా లాస్ అనేది చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని ఒక దొంగలాగా నేను వెళ్ళిపోయాను అని కూడా ఆ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. తను చేసిన తప్పు తను సిన్సియర్గా అయితే మీ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. తన ఆలోచనలు అయితే గతంలో లాగైతే లేవు. అంటే ఏదైనా తన దాకా వస్తేనే ధర్మం వాల్యూ అనేది తెలుస్తుంది అని అంటారు కదా. ఇప్పుడు మీ వ్యక్తి దాకా ప్రాబ్లం అనేది వెళ్ళేసరికి తనకి మీ యొక్క వాల్యూ అయితే అర్థం కావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. S letter, Z letter, N letter, X letter, M letter, U letter, H letter, Q letter, T letter, R letter, I letter, K letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏ మంత్లో తన నుంచి ప్రపోజల్స్ వస్తాయి, లేదంటే ఎన్ని వారాల్లో వస్తాయో చూద్దామండి. జూలై మంత్లో వస్తుందండి కొందరికి, కొందరికి ఏమో సెప్టెంబర్, కొందరికి ఏమో next year January, next year February అండి. కొందరికేమో ఈ యొక్క ఈ మంత్ ఏప్రిల్ మంత్లోనే ఈ వన్ వీక్లో అవుతుంది, కొందరికేమో మే మంత్లో అవుతుందండి, త్రీ వీక్స్ చూపిస్తుంది. కొందరికేమో టూ వీక్స్ లో చూపిస్తుంది. అంటే ఏప్రిల్ ఎండింగ్ మే మంత్లో అయితే కొందరికి రీయూనియన్ ప్రపోజల్స్ అయితే రాబోతూ ఉన్నాయండి మీ పర్సన్ నుండి. కొందరికి నెక్స్ట్ ఇయర్ మార్చి రావడం అయితే జరిగిందండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. సింహరాశి, మేషరాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మకర రాశి, తులారాశి, వృశ్చిక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దామండి. ఫిఫ్టీన్ అండి, eighteen, seven, eleven, six, four, twenty five, nineteen, thirty ఇవి రావడం అయితే జరిగిందండి. Twenty one, one. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. Not the right time అంటే మీ యొక్క వ్యక్తి విషయంలో మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకున్నా, లేదంటే ఒక స్టెప్ ముందుకు వేయాలనుకున్నా మీకు ప్రజెంట్ ఉన్న టైం అయితే కరెక్ట్ టైం కాదని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. సక్సెస్ మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది వస్తుందని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్లో కాంప్రమైజ్ అయి ఉండండి. అంటే నేను ఇలాగే ఉంటాను అని మొండికేయకుండా తగ్గి అయితే ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు చెప్పాలనుకున్నది నిక్కచ్చగా సూటిగా అయితే చెప్పండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. పర్ఫెక్ట్ టైం, పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు వేచి అయితే ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. ఈ థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.